మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా శ్రీరామ్ గారు మీ దగ్గరికి.
ఈక్వేషన్స్ ఉంటాయి, దాన్ని విడివిడిగా చూడాలి.
రైట్, శివపార్వతి గారు, గోదావరి జిల్లాలకు సంబంధించి మరో ముఖ్యమైనటువంటి అంశం పోలవరం ప్రాజెక్టు. అంటే కేవలం పోలవరం ప్రాజెక్టును గోదావరి జిల్లాలకే పరిమితం కూడా చేయలేము. ఇంకో యాంగిల్లో చూసుకుంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవనాడి. ఇటువంటి ప్రాజెక్టు పూర్తి కాలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పూర్తి కాలేదు. ఇది ఒక విభజన హామీ కూడా మనం కేంద్రం నుంచి సాధించుకున్నటువంటి ఒక హామీ కూడా. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా అది పూర్తి స్థాయిలో పూర్తి కానటువంటి పరిస్థితి. ఖచ్చితంగా పోలవరం అనేది గోదావరి జిల్లాలో ఇంపాక్ట్ చూపించేటటువంటి అంశం. మరి ఈ అంశంలో janasena పార్టీ లేదంటే మీ కూటమి తరపున ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా ఏవైతే విభజన హామీలు ఉన్నాయో మనం రాష్ట్రం మన కేంద్రం నుంచి రాష్ట్రం ఎక్కడైతే విభజన హామీలు తీసు సఫలీ సఫలీకృతం చేసుకోవడంలో మనం ఎక్కడ విఫలమయ్యామో అవన్నీ మళ్ళీ ఇప్పుడు ఆ కూటమి వచ్చాక, ఎన్డీఏ వచ్చాక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి గట్టిగా మనకు రావాల్సిన నిధులు నియా నియామకాలన్నీ ఖచ్చితంగా తీసుకునే ఆ ఇది ఉంటుందండి. ఆ ఫోర్స్ చేసి తీసుకునే ఇది ఉంటది. అది మొన్న కళ్యాణ్ గారు కూడా అనకాపల్లి సభలో కూడా ప్రస్తావించారు. విశాఖ స్టీల్ ప్లాంట్, సిపిఎస్ రద్దు, ఇవన్నీ కేంద్ర పరిధిలో ఉన్న అంశాలు. అయినా మేము వచ్చిన ఒక సంవత్సరం లోపు నేను సిపిఎస్ గురించి కూడా ఆలోచన చేసి దాన్ని ఒక విధానంలో ఒక పాలసీ తీసుకొచ్చి సిపిఎస్ కోసం నేను కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ గురించి కూడా చాలా, అంటే ఎంత వివాదాస్పదమైన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడాలంటే చాలా దమ్ము కావాలి. ఇంతవరకు ఏ నాయకుడు మాట్లాడలేదు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం. బయటకు వచ్చి ఆ దాన్ని మేము బాధపడుతున్నాం అని చెప్పారే కానీ దాన్ని రద్దు అది ఆపుతామనే ధైర్యం ఎవరు చెప్పలే. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ
యా శివపార్వతి గారు, స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా పోలవరం ప్రాజెక్ట్ అంశాన్ని ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళబోతున్నారు? గోదావరి జిల్లాలో ప్రజలను ఏ రకంగా కన్విన్స్ చేస్తారు?
ఖచ్చితంగా పోలవరం కూడా నేను వస్తున్నాను, come to that point please, నాకు ఇస్తే నేను నెక్స్ట్ అదే మాట్లాడతాను.
Yeah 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 continue continue.
ఇప్పుడు ఏ రకంగా అలాగా ఇవి ఇవి పరిష్కారం అవ్వవు, ఈ ఏళ్ల తరబడి అలా ఉంటాయి అనే విషయాల గురించి కూడా ఆయన గట్టిగా ప్రస్తావన చేస్తున్నారు, నాది హామీ అని చెప్తున్నారు. అలాగే పోలవరం కూడా ఖచ్చితంగా పోలవరం కట్టి తీరుతాం, నిర్మించి అది కంప్లీట్ చేసి రైతులకి ఇప్పుడు దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలు తడుస్తుంది. దాదాపు ఎన్నో ఎన్నో సాగునీరు కానీ తాగునీరు కానీ దానివల్ల చాలా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, రైతులు కూడా పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వర్షపు నీరుని స్టోరేజ్ చేసుకునే మెకానిజం కూడా మనం డెవలప్ చేసుకోవాలి. నీటి ఎద్దడిని కూడా తగ్గించుకోవాలి. వరదలు వచ్చినప్పుడు వృధాగా నీరంతా సముద్రంలో పోతుంది. దాని గురించి ఎప్పుడు ఆయన మాట్లాడుతూనే ఉంటారు. సో ఖచ్చితంగా పోలవరం అనేది మనకు ఒక గౌరవం అండి. అదేదో ఒక ప్రాజెక్ట్ లాగా దాన్ని చూడకూడదు. మనకు ఒక ప్రాణ అదే సంజీవని లాంటిది మన ఆంధ్ర రాష్ట్రానికి. కానీ దాన్ని పార్టీలు రాజకీయానికి వాడుకోవడం దౌర్భాగ్యం. దాన్ని ఎవరైనా మన ఆంధ్ర రాష్ట్ర ప్రైడ్ గా చూడాలి కానీ దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని ఏటీఎం లాగా చేసి దాన్ని కంప్లీట్ చేయకుండా ఆ అందరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి గతంలో జరిగింది.
కానీ ఎన్నాళ్ళకి పూర్తవుతుంది శివపార్వతి గారు? ఎన్నాళ్ళకి పూర్తవుతుంది?
ఇది ఈసారి కూటమి ద్వారా జరగడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో పోలవరం కంప్లీట్ చేస్తారు. ఆ హామీ కూడా అధ్యక్షులు వారు ఇవ్వబోతున్నారు. ముందు రాగానే దాని మీదే ప్రయత్నాలు జరుగుతాయి.
Okay
కేంద్ర ప్రభుత్వం కూడా ఆల్రెడీ హామీ ఇచ్చింది. నిన్న ఆ, ఎన్నికల కమిషన్, బీజేపీ ఎన్నికల కన్వీనర్ కూడా దాని గురించి చాలా క్లియర్ గా ప్రస్తావన చేశారు.
right right
Polavaram complete చేస్తాము అని, విశాఖ ప్రైవేటీకరణ కూడా మేము ఆపేస్తాము, ఇలాంటి విషయాలు కూడా బీజేపీ ఇప్పుడు ప్రస్తావిస్తుంది. ఖచ్చితంగా మొన్న మోడీ గారు కూడా ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన అన్ని
విశాఖ
right
అన్ని అన్ని నిధులు మేము కేటాయిస్తామని చెప్పారు.
ప్రైవేటీకరణ ఆపుతామని ఎవరు చెప్పారండి?
ఏంటండి
విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఆపుతామని ఎవరు చెప్పారు బీజేపీ వాళ్ళు?
ఏమన్నారండి? బీజేపీ ఎన్నికల కన్వీనర్ అండి, ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల కన్వీనర్ బీజేపీ పార్టీ,
ఎవరైనా ఎవరైనా నాకు ఐడియా లేదు. నాకు
నార్త్ ఇండియన్. నాకు కూడా నేమ్ ఐడియా లేదు, మీకు కావాలంటే తర్వాత పంపిస్తాను news news article.
right okay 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 Venugopal garu Venugopal garu Polavaram విషయంలో, ఎందుకంటే గత ఎన్నికల్లో పోలవరాన్ని విస్తృతంగా ప్రచారంలోకి మీరు తీసుకొచ్చారు. పోలవరం పూర్తి కాలేదు, పోలవరం telugudesam పార్టీ పూర్తి చేయలేకపోయింది, విఫలమైంది, పోలవరాన్ని ఒక ఏటీఎంలా వాడుకున్నారు, ఈ రకమైనటువంటి ఆరోపణలన్నీ విస్తృతంగా చేశారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏ ఎంతవరకు వచ్చింది పోలవరం ప్రాజెక్టు, ఏ ఏ స్టేజ్లో ఉందో చెప్పగలరా మీరు?
శివ గారు, పోలవరంని ఏటీఎం లాగా వాడుకున్నాడని chandrababu నాయుడు చెప్పింది మొట్టమొదట మోడీ గారే chandrababu నాయుడు మాట్లాడడం జరిగింది, మేం కాదు మాట్లాడడం. పోలవరం అడ్డం పెట్టుకుని దాన్ని ఏటీఎం లాగా వాడుకుంటున్నాడు, దాన్ని పూర్తి చేయకుండా. ఏదైతే ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే tdp ఎంపీ కనకమేడల అడిగిన ప్రశ్నకు గాను ఏదైతే గజేంద్ర సింగ్ షెకావత్ కేంద్ర జలశక్తి మంత్రి సమాధానం ఇస్తూ రెండు వేల ఇరవై నుంచి ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు వేల ఐదు వందల ముప్పై కోట్లు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన నిధులు మేము ఇవ్వడం జరిగింది. ఈ రోజు డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినడం వల్ల, డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు దెబ్బతినింది? telugudesam ప్రభుత్వంలో డయాఫ్రమ్ వాళ్ళు ప్రాసెస్ ప్రకారం చేయడం వల్ల అది దెబ్బతినింది. కాబట్టి ఏదైతే అంతర్జాతీయ సంస్థల నుంచి వచ్చి నివేదిక వచ్చేంత వరకు దాన్ని నిలిపివ్వాలని చెప్పేసి ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఏది జన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ చెప్పడం జరిగింది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల క్రితమే ఏదైతే పోలవరం నిర్వాసితులకు పదహైదు వేల కోట్లు ఇవ్వాలని వాళ్ళ అకౌంట్ వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మూడు సంవత్సరాలైనా ఈ రోజు వరకు వాళ్ళ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా అయింది. కానీ ఈ రోజు మొన్న జరిగిన telugudesam పార్టీ బీజేపీ janasena ఏదైతే భారీ బహిరంగ సభలో ఏదో ఐదు లక్షల మంది వచ్చారు, భారీ ఎత్తున వచ్చారు, అది ఇది అని చెప్పి మాట్లాడారు. అక్కడ ఏ మాత్రం పోలవరం గురించి కానీ పోలవరం ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పలేదే. అదే విధంగా ఏదైతే విజా వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏమి హామీ ఇవ్వలేదే. అదే విధంగా ఏదైతే కడప స్టీల్ ప్లాంట్ గురించి ఏమి హామీ ఇవ్వలేదే. ఎందుకు మోడీ గారు మభ్య పెడుతున్నారు, chandrababu నాయుడు గారు మభ్య పెడుతున్నారు, pawankalyan మభ్య పెట్టి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని
వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరం ప్రాజెక్ట్కి దాదాపుగా కొంత అమౌంట్ మేము చాలా ప్రజాధనాన్ని సేవ్ చేసామంటూ కూడా చెప్పుకొచ్చారు. కానీ అప్పుడు ఎందుకు డయాఫ్రమ్ వాల్ గురించి మీ ప్రభుత్వం ప్రస్తావించలేదు.
శివ గారు, ఒక్క నిమిషం
అంటే గత tdp ప్రభుత్వం ఈ రకమైనటువంటి పనులు చేసింది, ఈ రకమైనటువంటి ప్రభుత్వ పనులు చేయడం వల్ల డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినే పరిస్థితుంది, అప్పుడు మేము
డయాఫ్రమ్ వాళ్ళు ఏమరంటే రెండు వేల
శివగారు,
నష్టపోతాము అనేటటువంటి విషయాలు అప్పుడు మీ ప్రభుత్వం కొత్తగా వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు?
డయాఫ్రమ్ వాళ్ళు వరద వరద ఎక్కువ వచ్చిన దాని వల్ల అది కొట్టుకుపోవడం జరిగింది.
రివర్స్ టెండింగ్ చేస్తున్నాము, మేము రివర్స్ టెండింగ్ చేయడం వల్ల చాలా సేవ్ అయ్యాము, ఇదంతా చెప్పారు. ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేసే టైంకి ఆ తప్పును మళ్ళీ telugudesam పార్టీ మీద తోసేయడం కరెక్ట్ అంటారా?
శివ గారు అదే అదే వినండి వినండి మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. శివ గారు, వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తానే మేము పూర్తి చేస్తాము అని చెప్పి చెప్పడం వాస్తవమే, కాదని చెప్పలేదు. కానీ ఏదైతే వరదలు ఏదైతే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వరదలకు గాను డయాఫ్రమ్ వాళ్ళు పూర్తిగా కొట్టుకోబూసింది. కొట్టుకోపోయినప్పుడు మేము ఎలా పూర్తి చేస్తాం దాన్ని? దాన్ని మళ్ళీ అట్టే మనం కట్టేసామంటే దానిపైన మళ్ళీ వరదల వల్ల అది కొట్టుకొని పోతాయి. దాన్ని ఏం చేయాలో అంతర్జాతీయ నివేదిక వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలో చూసి దాని ప్రకారం మనం ముందుకు పోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర శాఖ మంత్రి చెప్పడం వల్లే ఈరోజు ఏదైతే మేము రికార్డుగా చెప్తున్నాం, దాన్ని గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి.
షెకావత్ గారు ఆల్రెడీ చెప్పారండి, వీళ్ళు వాళ్ళు పోలవరానికి సంబంధించిన నిధుల కోసం వాళ్ళు అప్లై
ఎవరికైనా ఏం చెప్పారు జలశక్తి శాఖ మంత్రి, ఏమి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
చేసుకోమంటే
ప్రాబ్లం ఏమి?
నిమిషం శివపార్వతి గారు,
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, అది ఏదైతే పదహైదు వేల కోట్లు మూడు సంవత్సరాల క్రితం ఏదైతే
ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎలాంటి సహకారం లేదని ఆయన క్లియర్ గా తెలియజేయడం జరిగింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నిర్వాసితులకు
ఇందాక
శివపార్వతి గారు,
ఇవ్వండి, వాళ్ళ అకౌంట్ నెంబరు వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చా కూడా
శ్రీరామ్ గారు అడిగిన క్వశ్చన్ నేను
క్రాస్ టాక్ వద్దు ప్లీజ్, క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు,
ఇప్పటి వరకు వాళ్ళ రూపాయి అకౌంట్లోకి వెళ్ళిపోవా. ఈ రోజు ఆలస్యం చేసిన కేంద్ర ప్రభుత్వం, అదే విధంగా దాన్ని telugudesam పార్టీ
ఒక్క ఒక్క సెకండ్ నాకు టైం ఇవ్వండి. ఇందాక అడిగారు కదా శ్రీరామ్ గారు ఎవరు చెప్పారు అని, సిద్ధార్థనాథ్ అని ఏపీ బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ అండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన కంప్లీట్ చేయనివ్వండి, వేణుగోపాల్ గారిని కంప్లీట్ చేయనివ్వండి ప్లీజ్ ప్లీజ్ శివపార్వతి గారు, వేణుగోపాల్ గారిని కంప్లీట్ చేయనివ్వండి. కంటిన్యూ వేణుగోపాల్ గారు.
ఈరోజు దాన్ని నీరు గార్చింది, నీరు గార్చడం జరిగిందే కానీ ఇక్కడ ఎక్కడికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆలస్యం చేయలేదు. ఎంత ఖర్చు పెట్టాము కూడా చెప్పాము, ఆరు వేల ఐదు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం ఐదు రెండు ఇరవై నాలుగు వరకు, ఏదైతే రెండు వేల ఇరవై నుంచి, అది కూడా మేము వెల్లడించింది, కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కానీ ఆ డయాఫ్రమ్ వాళ్ళు అట్లే మనం కంటిన్యూ చేస్తే రేపు ఏదైనా ముప్పు వచ్చిందంటే ప్రాజెక్టే దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంతర్జాతీయ సంస్థ చేత నివేదిక వచ్చేంత వరకు దాన్ని మనం ఏం చేయలేమని చెప్పి ఆపమని చెప్పారు, ఆపారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? డయాఫ్రమ్ వాళ్ళు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా, లేదా నిర్వాసితులు డబ్బు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్పారా? కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందే కదా ఈ స్టేట్మెంట్.